మనం తీసుకున్నాం కదా, వాళ్ళకి ఉంటుంది. ఇవి రెండు ఒకటి
జిరాక్స్.
కంప్యూటర్ కాపీ అంటే వాళ్ళ దగ్గర సాఫ్ట్ కాపీ.
మరి అందరికి ఇచ్చారు, 30, 50 అట్లా ఇచ్చారు, కొద్ది కొద్దిగా ఇచ్చారు. అది మన దగ్గర ఇప్పుడు ఆయన వాళ్ళు ఉంది, ఆయన వాళ్ళు మనకు సంబంధం లేదు. అది అక్కడ నెల్లికుదురు ఉంది, మనకు సంబంధం లేదు. మన దగ్గర ఏమి ఇచ్చారో
ఇప్పుడే కాల్ చేసిన, నేను మీరు కాల్ చేసిన తర్వాత.
అది
కింద పడ్డది.
అంటే స్టార్ట్ చేసిన
బ్యానర్ కూడా చేస్తామని చెప్పాను.
అదే మేడం, స్టార్ట్ చేసిన ఉన్నది.
రేటు బ్యానర్ లూజు విత్తనాలు తీసుకోవద్దు, డీలర్ దగ్గరే తీసుకోవాలి.
స్టార్ట్ కూడా సార్.
బిల్లు తీసుకోవాలి, బిల్లు మీద కంపల్సరీ సంతకం పెట్టాలి. ఎంపీసీ గారు ఉండని, అర్థమైందా? ఇవన్నీ మీరు కంపల్సరీ చేసుకోవాలి. ఒక పైసా ఎక్కువ మీ ఇష్టమైన డీలర్ దగ్గర తీసుకోండి.
ఎక్కడ ఇట్లా తీసుకోవాలని చెప్తాను.
అట్లా తీసుకోవాలి.
నువ్వు ఎక్కడైనా
మీరు ఎక్కడైనా కొనుక్కోండి, అందరూ డీలర్లే.
ఇంకా మన దగ్గర ఉన్నాయా? అయిపోయినాయి.
70.
రేటుకి ఇస్తాలా? ఉన్నాయి బ్యాగులు ఇచ్చేసిలా?
అసలు ధరకే ఇస్తానని ఎక్కువ తీసుకున్నారని అడుగుతాను.
ఉన్నాయి.
మీరు గవర్నమెంట్ క్యాలెండర్ తీసుకోవాలి, ఎసురు తీసుకోవద్దు. ఎందుకు తీసుకోవాలి?
ఫోన్లో ఉన్నాయి మేడం.
వాళ్ళకు ఒక రేటు ఇచ్చినప్పుడు వాళ్ళు ఆ రేటు చొప్పున అమ్మాలి. ఆ రేటు కన్నా ఎక్కువ అమ్మితే మనం చెప్పాలి.
ఒక 5 నిమిషాలు ఇక్కడ బిల్లు పెడతాను, బిల్లు పెట్టాక ఇస్తాను. 10 నిమిషాలు ఉడకబట్టాలి.
మరి అందరూ అడిగితే ఆయన ఏం చెప్తారు? ఆయనకు వచ్చినాయి 350. ఇప్పుడు చాలానే పెంచింది.
మీకు నచ్చిన ఏమైనా తీసుకోవాలి. అవి రెండు ప్యాకెట్లు ఖచ్చితంగా ఇస్తాం అట్లా.
ఏవైనా రెండు ప్యాకెట్లు.
Cotton seed 7067 నిన్నటి వరకు, ఇవాళ వరకు 1400, 1500 అమ్మిన విషయం వాస్తవం. నూజివీడు, ఆదిత్య, ఆద్య, సాంకేత్, రేవంత్ ఇలాంటివన్నీ వరంగల్లో బ్లాక్ లిస్ట్ నడుస్తాయి. 1500, 1800 సీడ్ 50 రూపాయలు, 864 రూపాయలు ఎంఆర్పి.
వాస్తవానికి ఈరోజు వరంగల్ జిల్లాలోని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క వర్షాకాలం సీజన్ స్టార్ట్ అయింది. ఈ క్రమంలో రైతుకు ఒక ఇరుసు లాంటిది విత్తనాలు. ఈ విత్తనాలలో ఏది ఏ రకంగా పండిందనే విధంగా గత సంవత్సరం రైతుకు అనుభవం ఉన్నది కాబట్టి, అదేవిధంగా రైతు కూడా గత సంవత్సరం వచ్చిన పంట విత్తనం బాగా వచ్చింది, నేను అదే విత్తనం తీసుకోవాలనే విధంగా సహజంగా ఏ రైతు అయినా కూడా ఆసక్తి చూపుతాడు. ఆ క్రమంలో వరంగల్ జిల్లాలోని ఈ యొక్క వరంగల్ స్టేషన్ రోడ్లో వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రైతులు కొంత మేరకు ఈ యుఎస్ 706 నంబరును, అదేవిధంగా సంకేతు అనేటువంటి ప్యాకెట్లు, ఈ యొక్క విత్తనాలు, పత్తి విత్తనాలు ఎక్కువ రైతులు అడుగుతున్నారు. దీన్ని కొంతమంది ఈ ఏదైతే రైతులు ఎక్కువ అడుగుతున్నారో దీన్ని బూత్ చూపెట్టి డీలర్లు ఎక్కువ ధరకు అమ్ముకునే విధంగా ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ఆ ప్రయత్నంలో బాగా కొనసాగిస్తున్నారు కాబట్టి మేము నిన్న మా తెలంగాణ రైతు సంఘం తరఫున జిల్లా కలెక్టర్ గారికి మేము ఈ రకంగా జరుగుతున్నది వరంగల్లో అనే విధంగా కంప్లైంట్ చేయడం అనేది జరిగింది. ఆ క్రమంలో ఈరోజు జేడీఏ గారు, కుమారాణి గారు, మేము రైతు సంఘాలను కలిసి ఇవాళ స్టేషన్ రోడ్లో ఎంత స్టాక్ ఉన్నది, ఆ స్టాకు ఎటు వెళ్ళింది, మరి రైతులకు ఇచ్చిలా ఇయ్యలేదా అనే విధంగా కొన్ని మేము షాపులు తనిఖీ చేయడం అనేది జరిగింది. ఈ క్రమంలో మాకు అనుభవం ఎదురైంది ఏంటంటే, కొన్ని షాపులలో వాళ్ళు ఏదైతే 300, 400 డీలర్ దగ్గర నుంచి తెచ్చుకొని ఆ షాపులలో పెట్టుకున్నారో అవి అట్లనే దాచిపెట్టుకుంటున్నారు. అంటే రైతుకు అడిగిన వెంటనే అవి డిస్పర్స్ చేయడం లేదు. ఆ రకంగా ఏంటంటే అది ఆపుకుంటే మాకు కూడా అనుమానం వచ్చేది ఏంటంటే ఆ ప్యాకెట్లు ఆపుకొని ఎక్కువ ధరకు అమ్ముకునే విధంగా ప్రయత్నాలు చేస్తారేమో అనే విధంగా కొంతమంది షాప్ యజమానులు ప్రయత్నాలు చేస్తారనే విధంగా మాకు అనుమానం కలుగుతున్నది. ఆ రకంగా కాకుండా మీ దగ్గరికి స్టాక్ ఎప్పుడు వచ్చిందో ఆ స్టాక్ రాగానే రైతు అడగంగానే ఎంబటే ఎన్ని ప్యాకెట్లు అన్ని ప్యాకెట్లు ఇచ్చే విధంగా మీ దుకాణంలో స్టాక్ అనేది లేకుండా చేసుకుంటే అనుమానం అనేది లేకుండా ఉంటుంది. దీనికి అనుమానం విధంగా ఉన్నది కాబట్టి ఈ రకంగా జరుగుతున్నది. రైతులు కూడా మేము రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం, ఏ విత్తనం అయితే మీరు కొనాలనుకుంటారో ఆ విత్తనాన్ని తీసుకోండి. ఎక్కువ ధరకు అనేది ప్యాకెట్ మీద ఉన్న ధరకే కొనుగోలు చేయండి. ఎక్కువ ధరకు కొనుగోలు చేస్తే మా రైతు సంఘాలకు కానీ, వ్యవసాయ శాఖ వాళ్ళకు కానీ, మీడియాకు కానీ మీరు తెలియజెప్పండి. ఖచ్చితంగా కఠిన చర్యలు అనేది షాపు వాళ్ళ మీద తీసుకోబడుతుంది. అదేవిధంగా ప్రభుత్వం కూడా నిత్యం అన్వేషణ అనేది ఉండాలి. ఏదో మేము కంప్లైంట్ చేసినాం కాబట్టి, కలెక్టర్ చేసినాం కాబట్టి ఇవాళ వచ్చి పర్యవేక్షించినట్టు కాదు. నిత్యం ఇదే విధంగా పర్యవేక్షణ ఈ సీజన్ అయిపోయేదాకా, ఈ పత్తి సీజన్ గింజలు కొనే సీజన్ అయిపోయేదాకా అధికారులకు కూడా పర్యవేక్షణ ఉండాలని మీ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ రైతు మేను ఇరుసు లాంటిదే విత్తనం. ఆ విత్తనం కనుక కరెక్ట్ నాటుకోకపోతే ఇలా అప్పుల బాధలో కూడుకోపోతున్నాడు. దీనికి విత్తనమే కారణం అవుతుంది. ఆ విత్తనమే 50% రైతును అప్పుల బాధ నుంచి వెళ్ళి బయటపడేసే అవకాశం ఉంటుంది మంచి విత్తనం అయితే. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు కూడా జాగ్రత్త పడి రైతులకు కావాల్సిన సీడును, వాళ్ళకి కావాల్సిన సీడును అందజేయాలని చెప్పి మీ సందర్భంగా మేము కోరుతున్నాం. నా పేరు సోమిడి శ్రీనివాస్, తెలంగాణ రైతు సంఘం వరంగల్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు.
మనం వరంగల్ మార్కెట్కి రావడం జరిగింది. జేడీఏ నేను, మళ్ళీ మా ఇక్కడ మార్కెట్ ఏవో గారు, అలాగే మా ఫీల్డ్ స్టాఫ్తో, అలాగే రైతు సోదరులతో, అంటే రైతు సంఘం ప్రతినిధులతో కూడా ఇక్కడికి రావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఏంటంటే ఎందుకు వచ్చాము అంటే ఈ సీజన్ కాబట్టి మరియు మనకి మాన్సూన్స్ కూడా ఎర్లీగా వస్తున్నాయని తెలియజెప్తున్నారు కాబట్టి కొంచెం బిజినెస్ జరుగుతోంది ఇక్కడ. సీడు, కాటన్ సీడు కొన్ని వెరైటీస్కి కొంచెం డిమాండ్ ఎక్కువ ఉందని తెలియటం జరిగింది. దానికోసం ఏంటంటే కొంత రైతులు ఏంటంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు దానికి చాలా హైకి ఇవ్వడం జరుగుతుంది. అందుకే మేము ఇక్కడ రావడం జరిగింది. అన్ని వెరైటీస్ కూడా చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. దాదాపు 4 లక్షల పైన ప్యాకెట్లు మనకి ఇక్కడ వచ్చున్నాయి. మరి ఈ సంవత్సరం దాదాపు 1,30,000 ఎకరాల్లో మేము ఇక్కడ పత్తి సాగు అవుద్దని అనుకుంటున్నాము. అంటే గత సంవత్సరం కన్నా కూడా ఈ సంవత్సరం కొంచెం పెరుగుతుంది అనుకుంటున్నాము. అలాగే విత్తనాలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. కానీ కొన్ని వెరైటీస్కి కొంత రైతులు అది కావాలి ఇది కావాలని అడగటం జరుగుతుంది. రైతులు కూడా అన్ని మీటింగ్స్ పెట్టి చెప్పడం జరుగుతుంది. అంటే అన్ని వెరైటీస్ కూడా చాలా వరకు ఒకటే పెర్ఫార్మెన్స్ ఇస్తాయి. కాదు అంటే మనం మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్లో కొంత తేడా ఉండి ఒక 10 కిలోలు 20 కిలోలు అట్లా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి తప్ప అన్ని వెరైటీస్ కూడా ఒకటే పెర్ఫార్మెన్స్ ఇస్తాయని చెప్పడం జరిగింది. ఇక్కడ బ్లాక్ మార్కెటింగ్ కూడా ఏదన్నా ఉందా అని కూడా చూడటం జరిగింది. అన్ని బిల్స్ కూడా చెక్ చేశాము. మనకేంటంటే మనకి డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్ నుంచి కూడా మనకి రిజిస్టర్స్ కూడా డీలర్స్ మెయింటైన్ చేయటం అని చెప్పడం జరిగింది. అంటే రైతులకి ఏ రైతులకి ఇస్తున్నారు పత్తి ప్యాకెట్లు, లాట్ నెంబర్ వాళ్ళు మెన్షన్ చేస్తున్నారా, అంటే రైతు పేరు, ఆ గ్రామము అన్నీ కూడా తప్పకుండా తీసుకోమని చెప్పడం జరిగింది. అది కూడా రిజిస్టర్లో మెయింటైన్ చేయమని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఏ డీలరు ఎంతమంది రైతులకి ఎన్ని ప్యాకెట్లు ఎన్ని వెరైటీస్ అమ్మారు అనేది ఒక చక్కటి లెక్క మనకి రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మార్కెట్ ఇది పెద్దది, దాదాపు మనకి ఎస్ట్వెల్ జిల్లా నుంచి కూడా ఇక్కడికి రైతులు వచ్చి తీసుకునే అవకాశం ఉంది. ఒకటేంటంటే మేము చెప్పేది కరెక్ట్ వర్షపాతం వచ్చినప్పుడు మాత్రమే పత్తి విత్తుకోవాలని చెప్తున్నాము, తొందరపడి విత్తుకోవద్దని చెప్తున్నాము. ఒక కంపెనీని బాగా బూస్టప్ చేయొద్దని కూడా చెప్తున్నాము. అన్ని వెరైటీస్ కూడా బాగుంటాయని ఇక్కడ కూడా మేము అందరికీ కూడా చెప్తున్నాము. ఏదైనా కూడా రైతులు వచ్చినప్పుడు వాళ్ళు అడిగిన వెరైటీ ఇవ్వమని చెప్తున్నాము. ఇంకా ఏమైనా ఉంటే కొంచెం ఎడ్యుకేట్ చేయాలి. అంటే రైతు ఇప్పుడు మన రైతు సంఘాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు కూడా ఇక్కడ రైతులకు అవగాహన కల్పిస్తున్నారు. వాళ్ళు కూడా అక్కడ మానిటర్ చేస్తున్నారు మాతో పాటుగా. అలాగే మనం స్క్వాడ్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. టాస్క్ ఫోర్స్ టీమ్స్ కూడా మనం చేయడం జరిగింది. మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారితో కూడా తరచుగా వచ్చి ఇక్కడ తనిఖీలు చేయడం చేపడుతున్నాము. అలాగే రేటు బ్యానర్ ఒకటి, అలాగే రైతులు విత్తనాలు కొనుగోలులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఒకటి, ఇవన్నీ కూడా తీసుకుంటున్నాము. అలాగే మనకేంటంటే ఇక్కడ పత్తి విత్తనాలు, చిల్లీస్ కూడా మంచి మార్కెట్ జరుగుతుంది. రైతులకి ఒకటే చెప్పేది ఏంటంటే ఒకటే వెరైటీ కావాలనుకోకుండా కొన్ని వెరైటీస్ తీసుకున్నట్టయితే వాళ్ళకు కూడా పెర్ఫార్మెన్స్ అన్ని వెరైటీస్ చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏ వెరైటీ బాగా పెర్ఫార్మెన్స్ ఇస్తుంది అనేది వాళ్ళకు కూడా తెలుస్తుంది కాబట్టి అలా కూడా తీసుకోమని చెప్తున్నాము. ఇక్కడ వీళ్ళ డీలర్స్ అందరికి కూడా చెప్పడం జరిగింది, ఎక్కడ కానీ బ్లాక్ మార్కెట్ చేయకూడదు, ఉన్నా కూడా విత్తనాలు లేవని చెప్పకూడదు. ఇవన్నీ కూడా ఇక్కడ చెప్తే మాత్రం చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. కొంచెం తక్కువ రావడం జరిగింది. అందుకు వాళ్ళు ఏంటంటే ఇక్కడ మనకి సాకేత్ అనే దానికి బాగా డిమాండ్ ఉంది. ఆ సాకేత్ అనేది మనకి ఇక్కడ 1400 ప్యాకెట్లు రావడం జరిగింది. మొత్తం 2500 వస్తే మన జిల్లాకి 1400 ఇవ్వడం జరిగింది. కాబట్టి అవి చాలా వరకు మనకి వాళ్ళు డిస్ప్లే చేయలేదు. ఎందుకు చేయలేదంటే ఒకటే ఆ వెరైటీ ఉన్నప్పుడు కొంత కొట్లాట జరుగుతుందన్న విషయం కూడా ఉన్నది. అది కూడా దాదాపు అయిపోవచ్చింది. అలాగే మనకి US 7067 అనే వెరైటీ కూడా అందరి దగ్గర అవైలబుల్ ఉంది. ఇప్పుడు మనం కూడా చూసాము. అట్లాంటిది ప్రాబ్లం ఏం లేదు. అట్లాంటివి ఏమన్నా చేసినా కూడా మేము తప్పకుండా చర్యలు తీసుకుంటాం.